నమస్తే friends, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈ వీడియోలో కజ్జికాయలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను ఇక్కడ బెల్లం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పే విధంగా ఫాలో అయితే ఇలా చేస్తే క్రిస్పీగా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి జల్లించి వేడి వేడి ఆయిల్ కానీ నెయ్యి కానీ పోసి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసి చపాతి ముద్దలా కలుపుకోవాలి. సగం మైదా సగం గోధుమ పిండి అయినా వేసి చేయొచ్చు. చపాతి ముద్ద ఇలా పిసుక్కొని కొద్దిగా ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం 2 కప్పులు శనగపప్పు, 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు ఎంత స్వీట్ తింటారో అంత చూసి వేసుకోండి. వేయించి పొట్టు తీసిన పల్లీలు 1 కప్పు వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కలిపిన పప్పులు బెల్లం అన్నీ వేసి ఇలా బరకగా పొడి చేయాలి. బౌల్లోకి వేసి మిగతా పప్పులన్నీ మిక్సీ జార్లోకి వేసి పొడి చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు 1 కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసి ఫ్లేవర్ కోసం ఇలాచి ఒక ఆరేసి మిక్సీ పట్టిన కొబ్బరి పొడి పప్పుల పొడిలోకేసి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరి పొడి తురుముకొని అయినా వేసుకోవచ్చు. నేను ఫాస్ట్గా కావాలని మిక్సీ పట్టాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు పిసుక్కున్న గోధుమ పిండి మళ్ళీ ఒకసారి పిసికి మెత్తగా పిసుక్కోవాలి. పిసికి చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. గోధుమ పిండి అంతా ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. కొద్దిగా పొడిపిండి తీసుకొని చపాతీ కర్రతో అన్ని రౌండ్గా చిన్న చిన్న రేకుల్లా తిక్కుకోవాలి. తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చిన్న చిన్న రేకుల్లా తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. అంచులు ఊడిపోకుండా అతుక్కోవడానికి నేను ఇలా తడి క్లాత్లో వేసి చేస్తున్నాను. మీరు కావాలంటే చుట్టూరు అంచులకైనా తడి పట్టించుకోవచ్చు. తడి పట్టించుకున్న రేక్కి ఇంతకు ముందు రెడీ చేసుకున్న పప్పుల పొడి ఓ స్పూన్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టఫింగ్ బయటికి రాకోకుండా గట్టిగా ఇలా ఒత్తుకోవాలి. చుట్టూరా ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, అన్నీ ఇలానే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సైడ్లో ఇలా గట్టిగా ఒత్తుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందండి. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డిజైన్ కోసం ఇలా చేశాను. అన్నీ ఇలానే చేసి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. లోపల దాకా వేగుతాయి. ఇలా తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. కజ్జికాయలు క్రిస్పీగా వేగాయి. ప్లేట్లోకి తీసుకుందాము.
మిగిలిన కర్జికాయలన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. కర్జికాయలు క్రిస్పీగా వేగాయండి. ప్లేట్లోకి తీసుకుందాము. ఈ కర్జికాయలు చల్లారే వరకు పక్కన పెట్టుకొని బాక్స్లోకి వేసుకొని 2 నెలలైనా నిల్వ ఉంటాయండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే రోజు 2 ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. కర్జికాయలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.